అది రెండు వేల పంతొమ్మిది జనవరి ముప్పై ఒకటి. డిఎస్సి పరీక్షలన్నీ పూర్తయిన తర్వాత ఎగ్జామ్ జరిగిన వెంటనే స్క్రీన్ మీద మార్కులు కనిపించాయి కాబట్టి పరీక్ష రాసిన తర్వాత జాబ్ వస్తుంది రాదు అనేటువంటి క్లారిటీ వచ్చిన తర్వాత పిల్లలంతా కూడా మళ్ళీ వెంటనే కేవలం ఒక నెల రోజుల్లోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళలో చాలామంది ఇప్పుడు మంచి మార్కులు తెచ్చుకున్నారు. ఓపిక పట్టి చాలా కాలం ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతామనడానికి ఒక ఉదాహరణ ఇప్పుడు మాట్లాడదాం. Hi, this is Gorukal Rajashekar, welcome to our channel. ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో ఉద్వేగ క్షణాలు, ఏదో ఒక నోటిఫికేషన్ వేరా, ఎన్ని పోస్టులన్నా కానీ ఎగ్జామ్ అయిపోతే చాలు అనే పరిస్థితి వచ్చేసింది చాలామందికి కూడా. ఒకటా రెండా, సుమారుగా ఆరున్నర సంవత్సరాల తర్వాత పరీక్ష రాసిన పరీక్ష రాసిన తర్వాత కూడా కీ అని, రిజల్ట్ అని, మెరిట్ లిస్ట్ అని చాలా వెయిటింగు, చాలా కన్ఫ్యూజన్. ఏదైతేనేమి ఇన్నాళ్ళ తర్వాత ఈరోజు రిజల్ట్ రాబోతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకడు ఓడిపోయాడు అంటే అతని ఓటమికి కేవలం అతను మాత్రమే ఎప్పుడూ కారణం అయ్యుండడు. అనేక పరిస్థితులు మన గెలుపోవడం డిసైడ్ చేస్తాయి కాబట్టి ఓడిపోయిన ఎవరిని కూడా నిందించకండి. కావాలంటే వాళ్ళకు ప్రయత్నం చేయడానికి కాసింత మానసిక ధైర్యం ఇవ్వండి. ఏం కాదు, నీకు పోయింది ఒక మార్కులో రెండు మార్కుల్లోనే కదా, నీకు తక్కువ వచ్చింది ఐదు మార్కులే కదా, పది మార్కులే కదా, మళ్ళీ ప్రయత్నం చేస్తే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అని చెప్పండి. గత ఆరేళ్లలో చాలామంది గవర్నమెంట్ టీచర్లు ఇక నోటిఫికేషన్ ఉండదు, ఎందుకు చదువుతున్నావు అని పిచ్చి వాళ్ళలాగా చూశారు. దయచేసి అలాంటి సమాజాన్ని డిసైడ్ చేయొద్దు. అలా ఆగిపోయిన పిల్లలు ఎంతోమంది పాపం ఈరోజు కొన్ని మార్కులు తక్కువ తెచ్చుకొని ఆ బార్డర్ దగ్గర బాగా టెన్షన్ పడుతూ ఉన్నారు. ఒక డిఎస్సి ప్రయాణం అంటే జనరల్ నాలెడ్జ్ని మొదటి నుంచే చదవాలి. సైకాలజీ, పిఐఈ, మెథడాలజీ లాంటి వాటిని ఖచ్చితంగా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. కంటెంట్ కూడా నైన్త్ టెన్త్ వరకు చదివేసి పెట్టుకోవాలి, వాడు ఏవైనా ఇవ్వచ్చు. అలాగే మెథడాలజీస్ కూడా బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మరి ఇవన్నీ చేసినా కూడా గెలవలేదంటే ఎక్కడో దగ్గర ఒక ప్రయత్న లోపం ఉండొచ్చు. దాన్ని కూడా మనం అంగీకరించి సరే మన రాత ఇంతే, ఇప్పటికీ మళ్ళీ ప్రయత్నం చేద్దామన్న ప్రేరణ మాత్రం తెచ్చుకోవాలి. ఏది ఏమైనా సరే జీవితం ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మనం ఎన్నో చూస్తూ ఉంటాం.
ఓడిపోతే ఇది మొదటి ఓటమి కాదు, గెలిస్తే ఇది మొదటి గెలుపు కూడా కాదు. కానీ ఎందుకో డిఎస్సి అంటే ఒక తెలియనటువంటి ఉద్వేగం. చాలామంది దీనికోసం చాలా కోల్పోయారు. మరి డిఎస్సి ఉద్యోగం రాగానే అవన్నీ తిరిగి వస్తాయా? చెప్పలేం కదా. ఎందుకనంటే, అరే పెద్దోడా నీకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి పెళ్లి చేసుకోరా అంటే, లేదమ్మా ఒక్క డిఎస్సి చూస్తాను నేను, ఇది ఒక్క ఎగ్జామ్ రాసిన తర్వాత చేసుకుంటాను అని పేరెంట్స్ని ఆపుకున్నటువంటి పోరాట యోధులు ఎంతమందో. అలాగే మనం పిల్లల్ని కందామండి అంటే, వద్దే నువ్వు ప్రెగ్నెంట్ అయితే సరిగ్గా చదువుకోలేవు, నీ ఆరోగ్యం దెబ్బతింటుంది, నీ డిఎస్సి తర్వాత పిల్లల్ని కందామని త్యాగం చేసినటువంటి హస్బెండ్స్ ఎంతమందో. ఇక ఆర్థికంగా సాయం చేసినటువంటి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఎంతమంది ఉన్నారో, అలాగే మనల్ని అవమానించినటువంటి, మన శక్తి సామర్థ్యాల మీద అనుమానం వ్యక్తం చేసినటువంటి, మనల్ని అనుక్షణం నిరుత్సాహపరిచినటువంటి వ్యక్తులు ఇంకా చాలామందే ఉంటారు. అందరి లెక్కలు ఇవాళతో తీరిపోదు. ఉద్యోగం వచ్చిన తర్వాత అంతే ఆర్థిక క్రమశిక్షణ పెట్టుకొని కొంచెం పొదుపు చేసుకుంటూ హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకొని life term life time insurance life ఇన్సూరెన్స్లు term వారీగా తీసుకొని, అలాగే పొదుపు అనే మంత్రాన్ని జీవితంలో పెట్టుకొని డబ్బును బాగా పొదుపు చేసుకుంటే ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీగా మనం ఒక ఇల్లు కట్టుకోవచ్చు, అలాగే ఒక కారు కొనుక్కోవచ్చు, అలాగే పిల్లలను బాగా చదివించవచ్చు. ఎందుకనంటే ప్రభుత్వ ఉద్యోగం వచ్చినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఏం చేస్తున్నాడు, ఈఎంఐల గోలలో పడిపోతున్నాడు. దయచేసి ఆర్థిక క్రమశిక్షణ అనేది పెట్టుకోండి. ఏది ఏది ఎలా జరిగినా సరే దాన్ని స్వీకరించేటువంటి లక్షణాన్ని ఇప్పుడే పెంచుకోండి. మనం స్కూలు పోయిన తర్వాత అన్నీ మనకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయని ఆశించొద్దు. ఏ పరిస్థితి ఉన్నా దానికి తగ్గట్టుగా సర్దుబాటు కావడానికి సిద్ధం కాండి. మరి జీవితంలో కూడా మనం తీసుకునేటువంటి ఒక క్షణకాలపు నిర్ణయాలు మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయి. అలాగే ఓడిపోయిన వాళ్ళు కూడా వెంటనే ప్రిపరేషన్ మొదలు పెట్టండి అనే సలహా ఎవరు చెప్పినా కూడా వినొద్దండి. బాగా ఆలోచించండి, మీ జీవితానికి తగిన నిర్ణయాన్ని మీరు తీసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆర్థిక స్వావలంబన ఉంది, ఎంతకాలమైనా చదవచ్చు, అప్పుడు మొదలు పెట్టండి. అలా కాదు, మనం ఏదైనా పని చేసుకుంటూ చదువుకోవాలి, మన జీవితానికి తగినట్టుగా మనం డెసిషన్ తీసుకొని ముందుకు పోవాల్సిందే. గుర్తుపెట్టుకోండి, కేవలం చదువుకుంటేనే జాబ్ వచ్చేటువంటి కాలం కాదు ఇది. అన్నిటినీ ఎదుర్కోవాలి, మామూలు ఇబ్బందులు కాదు. అది పోస్ట్ ప్రిఫరెన్స్ కావచ్చు, హారిజంటల్ రిజర్వేషన్ కావచ్చు, మన జిల్లాకు ఉన్నటువంటి పోస్టుల సంఖ్య కావచ్చు, అనేక అంశాలు మనకు వచ్చేటువంటి ఉద్యోగాన్ని ప్రభావితం చేస్తాయి. కాబట్టి మనసా వాచా కర్మేణ సబ్జెక్ట్ నేర్చుకొని మిగిలిన అంశాల మీద అవగాహన పెంచుకొని మనకు సాధ్యమయ్యే సిలబస్ అంతా చదివి పెట్టుకొని వందకు వంద మార్కులు తెచ్చుకోవాల్సిన పని లేదు. కనీసం నీతో పోటీ పడే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే మనం ఖచ్చితంగా ముందంజలో ఉంటామనే విషయాన్ని మాత్రం గుర్తించాలి. నిజంగానే ఆరు నాలుగు సంవత్సరాల తర్వాత ఒక డిఎస్సి జరగడం, దాని పోస్టింగ్స్ ఇస్తుండడంతో చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత కాసేపట్లోనే మన మన వ్యక్తిగత లాగిన్లో కాల్ లెటర్స్ పెడతారంట. సో దాంట్లో మనకు కాల్ లెటర్ వచ్చిందంటే దాదాపుగా జాబ్ వచ్చినట్లనే. ఇక రేపు వెబ్సైట్లో సర్టిఫికేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ఎల్లుండి ట్వంటీ ఫోర్ ఇంకా ట్వంటీ ఫైవ్ ఈ రెండు తేదీల్లో వెరిఫికేషన్ పిలుస్తారంట. వెరిఫికేషన్ తర్వాత వెంటనే మనకు మనం సెలెక్ట్ అయినటువంటి పోస్ట్ సంబంధించినటువంటి పోస్టులు చూపిస్తాడు ఒక రెండు రోజులు, ఏ స్కూలు ఖాళీ ఉన్నాయని చెప్పేసి. తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇస్తాడు. మరి వెబ్ ఆప్షన్స్లో మనం స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో కూడా మన అదృష్టాన్ని బట్టి ఏదో ఒక స్కూల్ వస్తుంది. మరి ఏ స్కూల్ వచ్చినా సరే ఉపాధ్యాయుడిగా మన కర్తవ్యం ఏంటి? స్కూలుకు టైం వెళ్ళడం, అక్కడ మనకు నిర్ధారించినటువంటి సిలబస్ను పూర్తి చేయడం, అలాగే వెనకబడిన పిల్లల్ని పోటీకి తగ్గట్టుగా తయారు చేయడం. మనం చూస్తున్నాం, ఒక్క పోటీ పరీక్ష రాయడానికి మనం ఇంత ఇబ్బంది పడ్డామే, మరి రాబోయే తరం పిల్లలు ఇంకెన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి రాబోయే తరానికి కావాల్సినటువంటి శక్తి సామర్థ్యాల్ని పిల్లలకి ఇవ్వడంలో మన బాధ్యత పూర్తి స్థాయిలో ఉంటుంది. ఆ బాధ్యతను మీరంతా నెరవేరుస్తారని, గెలుపు ఓటములు మన జీవితంలో భాగమనేటువంటి అంశాన్ని గ్రహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది చాలామందికి యూజ్ అయింది ఈ డిఎస్సిలో. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది డిఎస్సి మిస్ అయిన వాళ్ళందరూ కూడా ఏళ్లకు ఏళ్ల పాటు ప్రిపేర్ అయ్యారు. ఆ ప్రిపరేషన్ అనేది వాళ్ళని రోజు ఒక గొప్ప స్థాయిలో నిలిచిపెట్టింది. వాళ్ళకు వచ్చిన మార్కులు చూస్తూనే అర్థమైపోతుంది. సో కటాఫ్ల మీద కూడా రకరకాల అంచనాలు మనం చూసినాం. సరే, పోస్టులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కటాఫ్ ఇంత ఉంటుంది అనుకుంటాం, లేదా ఎనభై పైన ఇంతమంది, డెబ్బై పైన ఇంతమంది అని ప్రచారం జరిగింది కాబట్టి కటాఫ్ అంత ఉంటుందని కూడా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఏది ఏమైనా సరే కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావాలి. అలాగే కష్టాల్లో ఉంటున్న వాళ్ళు కూడా తమ తమ జీవితాల్ని మళ్ళీ స్థిరపరచుకోవడానికి ఈ జాబ్ ఎంతో కీలకం. మరి జాబ్ కోల్పోవాలంటే ఐదు మార్కులు పది మార్కులు తక్కువ రావాల్సిన పని లేదు. Point one point two marks తక్కువ వచ్చినా కూడా ఆ అవకాశం అనేది మిస్ చేసుకుంటాం. సో గెలుపైనా ఓటమైనా రెండింటినీ సమానంగా తీసుకోండి. ఇప్పుడు ఒక ఉద్యోగం రాగానే మనమేం ప్రపంచ బిలియనర్ అయిపోము. అలాగే మన మాట అందరూ వినాలని ఏం లేదు, మన వ్యక్తిగత జీవితం మాత్రమే మారుతుంది. కాబట్టి మనం ఇంకా ఎంత ఉన్నతంగా మారుతాం, మనం ఇంకా ఎంత ఆదర్శవంతమైన గుణాలని పొందుతామనే దాన్ని బట్టే మన మిగిలిన జీవితం ఆధారపడుతుంది. ఒక్కసారి జాబ్లో జాయిన్ అవ్వగానే డిఏల మీద, పిఆర్సి మీద, ఐఆర్ మీద మోజు పెంచుకోవద్దండి. జీతం ఏదో ఒక రోజు పెరుగుతుంది నాన్న. మనము మన బాధ్యత నెరవేరుస్తూ పోతే మిగతావన్నీ కూడా అందుతాయి. కాబట్టి అనవసరమైనటువంటి అంశాల గురించి ఆలోచన పక్కన పెట్టి మీ మీ పాఠశాలలో జాయిన్ అయిన తర్వాత అక్కడ స్ట్రెంత్ ఉన్న స్ట్రెంత్ పోకుండా ఉండాలంటే ఏం చేయాలి, సో మరి సుగ్గి వలసకు పోయేటువంటి పిల్లలు కూడా రెగ్యులర్గా బడికి ఏ విధంగా రప్పించాలి, ఇలాంటి ఆలోచనలు మాత్రమే చేయండి. తప్పకుండా మీ జీవితంలో కూడా అంత మంచి జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో డిఎస్సి పరీక్ష రాసిన ప్రతి అభ్యర్థి కూడా మనస్ఫూర్తిగా నేను ఆల్ the best చెప్తున్నాను. మీ జీవితంలో అంతా మంచిగా జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అమ్మా నాన్నలు మీరు కూడా వినండి. ఎంత ప్రయత్నం చేసినా కొన్నిసార్లు గెలుపు అనేది రాకపోవచ్చు. అలాంటి సమయంలో మనమే కొంచెం ధైర్యం ఇస్తే వాళ్ళు మరీ ఒకసారి పోరాడి గెలిచే అవకాశం ఉంటుంది. ఒక్కసారికే గెలిచిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఒకటి రెండు సార్లు డిఎస్సి రాస్తే తప్పనిచ్చి గెలుపు రాని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. మన జిల్లాలో ఉండేటువంటి పోస్టుల సంఖ్య కావచ్చు, పోటీ పడ్డ అభ్యర్థుల సంఖ్య కావచ్చు, వాళ్ళకు లభించిన వనరులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభావితం చేస్తాయి. సో కాబట్టి దయచేసి దయచేసి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను, ఓడిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా అఘాయిత్యాలకు పాల్పడవద్దండి. అంటే ప్రతి ఒక్కరికి బాధ ఉంటుంది. ఆ బాధని మనం ఈ కొంతకాలం ఓదార్చుకున్నామంటే ఈ కొంతకాలం వెంటనే అయిపోతుంది. నా మాట నమ్మండి. ఖచ్చితంగా రేపు సెప్టెంబర్ ఐదున వీళ్ళకి పోస్టింగ్ ఇచ్చేటప్పుడు టెట్ గురించి మాట్లాడతాడు. నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్స్ ముందే నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. సో ధైర్యంగా ఉండండి. సో అలాగే పోస్టులు ఉండవంట అనేటువంటి ఒక రూమర్ కూడా తీసుకొస్తారు. అవేం నమ్మొద్దండి. మనకు కావాల్సింది ఒక పోస్టు. ఆ ఒక పోస్టు కోసమే మనము మనస్ఫూర్తిగా ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతాము. వందకు వంద మార్కులు రావాల్సిన పని లేదు. మనతో పాటు రాసే వాళ్ళకంటే ఎక్కువ మార్కులు వస్తే మనం ఈజీగా గెలిచేస్తాము అనే దృక్పథంతో ముందుకు పోండి. మీ జీవితంలో అన్నీ ఇక నుంచి అన్నీ మంచిగా జరగాలి. ఇన్ని రోజులు మనం పడ్డ అవమానాలు, మన మనల్ని చూసి చేసినటువంటి ఎగతాళి అన్నిటికీ సమాధానము మనం మంచిగా బతికి చూపించడమే అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ఆల్ the best నాన్న. God bless you. Thank you so much.